చాలామందికి upma అంటే నచ్చదు, బట్ నాకేంటో కానీ గోధుమ రవ్వ ఉప్మాలో పెసరపప్పు చారు వేసుకొని తింటామంటే చాలా ఇష్టం అండి. గోధుమ రవ్వ ఉప్మాని ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే మీకు కూడా నచ్చేస్తుంది. అండ్ మంచి హెల్దీ రెసిపీ కూడా. దీనికోసం ముందుగా ఇలా కడాయిలోకి ఒక రెండు గంటలు నూనె వేసుకోండి. upma పొడి పొడిగా రావాలి అంటే ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఈ upma ఇంకా హెల్దీగా చేసుకోవాలి, ఆయిల్ కూడా అవాయిడ్ చేయాలి అనుకుంటే టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసేసుకోండి. ఇలా కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు, పల్లీలు, రెండు ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు అండ్ బీన్స్ ముక్కలు, ఫైనలీ ఆలుగడ్డ ముక్కలు. ఇవే వేయాలని ఏం లేదు, మీకు అవైలబుల్ ఉన్న అన్నీ కూడా ఒక హాఫ్ కప్పు మెజరింగ్ ఉండేట్టు చూసి తీసుకోండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ కూడా కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ కూడా బాగా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. గోధుమ రవ్వ upma రెగ్యులర్గా చేసుకునేలాగా సింపుల్గా కాకుండా ఇలా ఎక్కువ వెజిటబుల్స్ వేస్ట్ చేశారనుకోండి, టేస్ట్ బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఈ వెజిటేబుల్స్ త్వరగా మగ్గటం కోసం వెజిటేబుల్స్కి తగ్గట్టుగా కొంచెం ఉప్పు, పసుపు వేసేసి చక్కగా అంతా కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా ఫ్రై అయిపోయి ఇలా చక్కగా దగ్గరికి మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మాకి ఒక కప్పుకి మూడు కప్పులు కొలతగా తీసుకోవాలండి. మనం దేనితోటైతే రవ్వ కొలుచుకుంటున్నామో అదే కప్పుతోటి మూడు కప్పులు వాటర్ వచ్చేట్టు చూసుకోవాలి. ఇలా ఒక మూడు కప్పులు వాటర్ వేసేసుకుని ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకుని వాటర్ రోల్డ్ బాయిల్ అయ్యేంత వరకు కూడా వెయిట్ చేయాలి. ఇలా రోల్డ్ బాయిల్ అవుతున్నప్పుడు వాటర్ని మెజర్ చేసుకున్న అదే కప్ తోటి ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుని ఇలా కలుపుతూ కొంచెం కొంచెంగా వేయాలి. ఒకేసారి వేసేసారనుకోండి ఉండకట్టేస్తుంది. నార్మల్ రవ్వతో కంపేర్ చేసుకుంటే ఈ గోధుమ రవ్వ అంత ఎక్కువగా ఉండకట్టదు. బట్ ఇలా కలుపుకుంటూ వేసుకుంటే కొంచెం కూడా లమ్స్ లేకుండా చక్కగా మిక్స్ అవుతుందన్నమాట. upma చక్కగా పొడి పొడిగా రావాలి అంటే ఒక కప్పు upma రవ్వకి మూడు కప్పులు నీళ్ళు తీసుకోవాలి. లేదు upma కొంచెం సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే మాత్రం నాలుగు కప్పులు నీళ్ళు తీసుకోండి. నాలుగు కప్పుల నీళ్ళకి ఒక కప్పు upma రవ్వ వేసుకుంటే upma సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, అంతా కూడా ఇలా కలిపేసుకుని మూత పెట్టి ఉడికించేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ కూడా అయిపోయి దగ్గర పడ్డ తర్వాత మళ్ళీ చక్కగా ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గించండి. మనం రైస్ని ఏ విధంగా అయితే మగ్గిస్తామో అదే విధంగా సిమ్లో పెట్టి మగ్గించేసారనుకోండి, ఇందులో ఉన్న వాటర్ క్వాంటిటీ అంతా కూడా ఎగిరిపోయి ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు కొంచెం ముద్దగా ఉంది కదా, కాస్త చల్లరేసరికి మనకి పొడి పొడిలాడుతుంది. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసేసి అంతా కూడా మిక్స్ చేసేసుకుని కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నారంటే పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. నేను ముందుగా చెప్పినట్టే దీంట్లోకి నాకైతే పెసరపప్పు చారు వేసుకొని తింటామంటే చాలా ఇష్టం అండి. పెసరపప్పు చారు కానీ నార్మల్ కందిపప్పు చారు కానీ అవి కలుపుకొని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీనికి కొబ్బరి చట్నీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మరి మీకు గోధుమ రవ్వ upma ఇష్టమా లేదా, అండ్ మీరు ఏ కాంబినేషన్తో ఇష్టంగా తింటారు అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.